రాష్ట్రానికి పెట్టుబడులే పరమావధిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపట్టిన విదేశీ పర్యటన విజయవంతంగా సాగుతోంది. ఇప్పటికే రేవంత్ బృందం ఎన్నో విదేశీ సంస్థలతో ఒప్పందం చేసుకుంది. వేల కోట్ల పెట్టుబడులకు రాష్ట్రానికి తీసుకువచ్చి యువత ఉపాధి కల్పించడమే కృతనిశ్చయంతో పర్యటన ఆసాంతం ముందుకు సాగుతున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రాభివృద్ధి నినాదంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం విదేశీ పర్యటన సాగుతోంది. 8 రోజుల పాటు అమెరికాలో పర్యటించి వివిధ కంపెనీలతో ఒప్పందం చేసుకున్న బృందం తాజాగా దక్షిణ కొరియా ఆటోమోటివ్ దిగ్గజం హ్యుందాయ్ మోటార్ కంపెనీతో ఒప్పందం చేసుకుంది. రాష్ట్రంలో మెగా కార్ టెస్ట్ సెంటర్ను స్థాపించేందుకు కంపెనీ ఆసక్తి చూపినట్లు ఓ ప్రకటనలో వెల్లడించింది. సియోల్లో హ్యుందాయ్ మోటార్ కంపెనీ ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం చర్చలు జరిపింది. భారతీయ వినియోగదారుల కోసం బెంచ్ మార్క్ ఉత్పత్తులు, సాంకేతికత అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని హ్యుందాయ్ ప్రతినిధులు తెలిపారు. హ్యుందాయ్ మోటార్ కంపెనీ తన అనుబంధ సంస్థ HMIE ద్వారా తెలంగాణలో కార్ టెస్టింగ్ సదుపాయం నెలకొల్పేందుకు పెట్టుబడులు పెట్టేందుకు ప్రణాళిక చేస్తోందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. పారిశ్రామిక స్నేహపూర్వక విధానాలు, ప్రపంచస్థాయి మౌలిక సదుపాయాలు, ఆటంకాలు లేని అనుమతుల వ్యవస్థతో తెలంగాణలో వ్యాపారం చేసేందుకు HMIE వంటి ఉత్పత్తుల కంపెనీలు ముందుకు వస్తున్నాయని సీఎం తెలిపారు. ఇది ప్రత్యక్షంగా, పరోక్షంగానూ భారీగా ఉపాధి అవకాశాలు కల్పించేందుకు దోహదపడుతుందన్నారు. వరంగల్ టెక్స్టైల్ పార్క్లో పెట్టుబడులు పెట్టేందుకు కొరియన్ కంపెనీలు ఆసక్తి వ్యక్తం చేశాయి. కొరియా పర్యటనలో భాగంగా బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్లో పెట్టుబడి పెట్టాలని కోరారు. టెక్స్టైల్ రంగం విస్తృతికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న కార్యాచరణ స్థానిక కంపెనీలతో పాటు ప్రపంచ స్థాయి కంపెనీలకు అనుకూలంగా ఉందని సీఎం తెలిపారు. Yangon corporation, Korea federation of textiles industry సహా 25 అగ్రశ్రేణి టెక్స్టైల్ కంపెనీల అధినేతలు ఆ సమావేశంలో పాల్గొన్నారు. వరంగల్ టెక్స్టైల్ పార్క్లో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. ముఖ్యమంత్రి పిలుపునకు కొరియా టెక్స్టైల్ ఫెడరేషన్ సానుకూలంగా స్పందించింది. అంతకుముందు కొరియాలోని అతిపెద్ద పారిశ్రామిక వ్యవస్థల్లో ఒకటైన LS group చైర్మన్తో రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ప్రఖ్యాత LG group వ్యవస్థాపకులైన LS group కుటుంబాన్ని కలవడంతోనే కొరియా పర్యటన ప్రారంభం కావడంపై రేవంత్ హర్షం వ్యక్తం చేశారు. ఎలక్ట్రిక్ కేబుల్స్, బ్యాటరీల తయారీ, గ్యాస్ ఎనర్జీ తదితర రంగాల్లో పెట్టుబడుల విస్తరణకు LS group ఆసక్తి కనబరిచినట్లు పేర్కొన్నారు.